హాయ్ అండి, అందరూ బాగున్నారా?
Hi, welcome back to my channel
మేమైతే బాగున్నామండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వచ్చేసి చీరల కలెక్షన్
నేను పెట్టే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి పెట్టిన వెంటనే.
అన్నీ చూపిస్తున్నాను, అన్నీ చూపిస్తున్నాను.
ఈరోజు వ్లాగ్ వచ్చేసి నాకు కొన్ని చీరలు ఉన్న చీరల్లో కొన్ని చీరలు చూపిస్తున్నానండి. ఫస్ట్ చీర వచ్చేసి సిల్వర్ కలర్ చీర అండి.
ఇది వచ్చి
సిల్వర్ కలర్ చీరకి గోల్డ్ కలర్ బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్.
చూడండి, గోల్డ్ కలర్ బార్డర్ వచ్చింది, కింద బ్లూ కలర్ అంచు వచ్చిందండి. లైన్ లాగా వచ్చింది బ్లూ కలర్. ఆ లైన్ లాగా వచ్చిన బ్లూ కలర్ దాంట్లోనే బ్లౌజ్ వచ్చేసిందండి. దీనికి చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి గోల్డ్ కలర్ అంచు వచ్చింది. చూడండి ఎలా ఉందో ఇలా. కాస్ట్ వచ్చేసి 700 పడిందండి ఈ చీరకి.
బ్లౌజ్ బార్డర్
చూడండి ఎలా ఉందో. చీర పక్కన పెట్టేసుకుందాము.
వచ్చేసి
నెక్స్ట్ చీర వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ అండి. ఈ చీర కాస్ట్ వచ్చేసి 1400 పడిందండి. పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా పింక్ కలర్లోనే వచ్చేసిందండి. చూడండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. 1400 కానీ బాగుందండి చీర. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది,
బార్డర్ కలర్ వచ్చేసి
అంచు కలర్లో వచ్చేసింది బ్లౌజు.
బ్లౌజ్
హ్యాండ్స్కి నేను చీర కలర్లో కుచ్చేసి పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ చీర వచ్చేసి ఎల్లో కలర్ చీర అండి. ఇది వచ్చేసి 1100 పడిందండి. 1100 పడింది. చీరకి చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. పింక్ కలర్ బూటీస్, ఎల్లో కలర్ బూటీస్ వచ్చినాయండి. కింద అంచేం గోల్డ్ కలర్ వచ్చేసిందండి. ఎల్లో కలర్ దానికి గోల్డ్ కలర్ అంచు వచ్చేసింది. షైనింగ్ వచ్చిందండి. చూడండి ఎలా ఉందో ఇలా.
ఇది బ్లౌజ్.
చూడండి షైనింగ్ చూడండి ఎలా వస్తుందో. Silver colour, gold colour, pink colour బూటీస్ వచ్చినాయండి. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బూటీలు ఉన్నాయి కదండి, ఆ కలర్లో పింక్ కలర్లో బ్లౌజ్ వచ్చేసిందండి. చూడండి, ఈ బూటీ కలర్ పింక్ కలర్ బూటీ ఉంది కదండి, దాంట్లో బ్లౌజ్ వచ్చేసిందండి.
కొంచెం పింక్
చూడండి, బోట్ నెక్ పెట్టి కుట్టించుకున్నానండి బ్లౌజు. నాకైతే చాలా చాలా ఫిట్టింగ్ కూడా సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ చీర వచ్చేసి ఇది పట్టు, మామూలు పట్టు అండి, ప్యూర్ పట్టు ఏం కాదు, మామూలు పట్టు. ఈ కాస్ట్ వచ్చేసి 1500 పడిందండి. ఇది పళ్ళు అండి, పైన ఉన్నది ఎల్లో కలర్ది పళ్ళు, లోపల వేరే కలర్ ఉన్నది.
లోపల వేరే
చూద్దాం, చూడండి ఇలా బ్లూ కలర్ వచ్చేసిందండి. బ్లూ అంటే తిక్కు బ్లూ ఏం కాదు, అది ఏం కలరో కూడా బ్లూ అంటే బ్లూ ఉంది, అంటే లైట్ బ్లూ వచ్చేసిందండి. ఎల్లో ఇలా అంచు కలర్లో వచ్చేసిందండి బ్లౌజు. చూడండి, అంచు కలర్లో వచ్చింది blouse, blue and yellow. 1500 పడిందండి కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ చీర వచ్చేసి ఆరెంజ్. ఈ చీర వచ్చేసి 15 ఇయర్స్ బ్యాక్ అండి. ఈ చీర నేను ఫస్ట్ టైం కట్టుకున్న చీర అండి. నా ఫంక్షన్ కోసం తీసుకున్న చీర. 15 ఇయర్స్ బ్యాక్ అంటే చాలా రోజులు అవుతుంది కదండి. అయినా నేను దాచిపెట్టుకున్నానండి దీన్ని, గుర్తుగా ఉండాలి నేను ఫస్ట్ టైం కట్టుకున్న చీర అని అలానే దాచిపెట్టుకుంటూ వస్తున్నానండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఖరాబ్ అయిపోయిందండి. అప్పుడు కాస్ట్ ఎంత పడిందో నాకు తెలియదు, మా మమ్మీ తెచ్చిందో నాకు తెలియదండి. అప్పుడు ఎంత పడిందో ఏమో. బ్లౌజ్ ఖరాబ్ అయిందని వేరే బ్లౌజ్ క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాను. నేను కొన్ని కొన్ని బ్లౌజులకి నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి. అంచు కలర్లో చూశాను బ్లౌజ్ క్లాత్లు, కానీ దొరకలేదు. అలానే చీర కలర్ తీసుకున్నానండి. నెక్స్ట్ చీర వచ్చేసి పింక్ అండి, లైట్ పింక్. ఈ చీర వచ్చేసి ఇది కూడా చాలా రోజులదండి. మా చిన్న అబ్బాయి పుట్టు వెంట్రుకలు తీసినప్పుడు తీసుకున్న చీర అండి. ఇది వచ్చేసి 700 పడిందండి. అప్పుడే 700 పడింది కాస్ట్. చూడండి, మొత్తం వర్క్ వచ్చిందండి. కింద బార్డర్కి మొత్తం వర్క్ వచ్చేసింది. దీని బ్లౌజ్ వచ్చేసి అప్పట్లో క్లాత్ తోటి డిజైన్స్ బాగా పెడుతుంటాయండి. ఇప్పుడు మగ్గం వర్కులు అవి చేస్తున్నారు, కానీ అప్పుడైతే కుందన్స్ వేరే వేరే క్లాత్లు వేసి కుడుతుంటారండి. చూడండి, నేనైతే ఇలా హ్యాండ్స్కి డిజైన్ వేయించుకున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా రెండు హ్యాండ్స్కి, 2 హ్యాండ్స్కి గల్లాకి వేయించుకున్నానండి. వేరే క్లాత్ తోటి వేయించుకున్నాను. నెక్స్ట్ చీర వచ్చేసి బ్లూ కలర్. బ్లూ కలరు అంచు వచ్చేసి సిల్వర్ కలర్ వచ్చేసిందండి. దీని కాస్ట్ వచ్చేసి 250 పడిందండి. ఇది కూడా అంతే, మా చిన్న అబ్బాయి 1 ఇయర్ అంతా ఉన్నప్పుడు తీసుకున్న చీరనే అండి. ఈ చీరకు బ్లౌజు చీరలాగానే వచ్చిందండి. సేమ్ వస్తే నేను అంచు కలర్లో క్లాత్ తీసేసుకొని స్టిచ్చింగ్ చేయించుకున్నానండి. సేమ్ వస్తే కట్టుకోవడానికి బాగుండదని వేరే వేయించుకున్నాను. చూడండి ఎలా ఉందో, ఇలా అంచు కలర్లో సేమ్ అయితే దొరకలేదండి నాకు, ఈ కలర్లో దొరికింది. పర్లేదండి, బాగానే మ్యాచింగ్ అయింది. నెక్స్ట్ చీర వచ్చేసి ఈ చీర మా పెళ్ళి చీర అండి. ఈ చీర 14 ఇయర్స్ 14 ఇయర్స్ క్రితం చీర అండి. అప్పుడు తీసుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలా ఉంది. ఈ చీర ఒక్కసారేమో కట్టుకున్నాను అంతే అండి. ఎక్కువ కాస్ట్ పెట్టి తీసుకొచ్చారు కదండి. సాఫ్ట్గా బాగుంటుందండి చీర. చాలా సాఫ్ట్ అంటే సాఫ్ట్గా ఉందండి. అప్పుడు అమ్మ చాలా రేటు పెట్టి తీసుకొచ్చిందండి. అలా అని చాలా అంటే చాలా బాగుంది. అందులోటి నేను చీరని పెట్టుకునే విధానం బట్టి కూడా అలానే ఉండిపోయింది చూడండి. 14 ఇయర్స్ చీర అంటే కొంచెం ఎక్కువ రోజులే అయింది కదండి. అలా చూడండి, బ్లౌజ్ వచ్చేసి మెరూన్ వచ్చింది, ఇలా అంచు వచ్చిందండి. ఎక్కువ రోజులు చీరలు అంటే మెమొరబుల్గా ఉంటాయి కదండి. నేనైతే ఎక్కువ అలానే పెట్టుకుంటాను. పెళ్ళి నుంచి ఉన్న చీరలు అయితే నా దగ్గర ఎక్కువ ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చే చీర ఇది నా ఫస్ట్ శాలరీ తోటి మా అమ్మకి తీసుకున్న చీర అండి. నా ఫస్ట్ శాలరీ తోటి తీసుకున్నానండి అమ్మకి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండే ఆ టైంలో, చాలా హ్యాపీగా ఉండే అమ్మకు నేను చీర తీసుకోగలిగినా అని. ఆ తర్వాత ఏమైందంటే అమ్మకు కుర్చీలు ఎక్కువ రాలేదండి చీరకి. చీర పొడవు ఎక్కువ లేక కుర్చీలు ఎక్కువ వస్తలేవని పక్కన పెట్టేసిందండి. అలా అని పక్కన పెట్టేస్తే అక్కడిక్కడ వేస్తే ఖరాబ్ అయిపోతుంది, అమ్మ గుర్తుగా నేను ఇచ్చిన గుర్తు ఏమి ఉండదు అని నేను తెచ్చేసానండి. తెచ్చేసి నేను దాచి పెడుతున్నానండి. కానీ బ్లౌజ్ తీసి తెచ్చేసి కుట్టించుకొని కట్టుకోవాలని ఆశ ఉంది. చూద్దాం తర్వాత ఏమవుతుందో, తర్వాత చూద్దాం. అప్పటి వరకు అయితే దాచిపెట్టుకుని అమ్మకు గుర్తు నేను ఇచ్చానన్న గుర్తు ఉండాలని అలానే పెట్టేస్తున్నాను అండి. ఇదండి వ్లాగ్ వచ్చేసి. వ్లాగ్ ఎలా ఉంది, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎంతమంది సపోర్ట్ చేశారో చూద్దాం. సపోర్ట్ చేసే వాళ్ళని బట్టి నెక్స్ట్ వీడియో పెడదాం. ఇంకొన్ని చీరలు ఉన్నాయి కండి, అది కూడా ఇంకో వీడియో పెడదాం అనుకున్నా. ఈ వీడియో ఎంతమంది సపోర్ట్ చేస్తారో చూద్దాం అన్నట్టు పెడుతున్నాను. చీరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు ఉంటే. Thank you.